నెహ్రూ యువకేంద్రం నిర్వహించిన యూత్ ఎక్స్చేంజ్పై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు.
యువత ప్రపంచంలోని ఏ దేశ అభ్యున్నతిలోనైనా ప్రధాన పాత్ర పోషించే అంశం. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశం వంటి దేశాలలో యువతను సరైన మార్గంలో పయనింపచేయటం ద్వారా దేశాభివృద్ధిని పరుగులు పెట్టించడానికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు రూపొందించి అమలు చేస్తోంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి అయిన అక్టోబర్ ముప్పై ఒకటిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమాన్ని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించడం కూడా వీటిలో ఒకటి. దేశంలోని ప్రజలందరినీ ఒకే తాటిపైకి తీసుకువచ్చి సమిష్టిగా దేశాభివృద్ధిలో భాగస్వాములను చేయటమే ఈ కార్యక్రమం లక్ష్యం. ముఖ్యంగా మతాల మ్యూజియంగా పేరుపొందిన మన దేశంలోని వివిధ భౌగోళిక ప్రాంతాలు, భిన్న జాతులు, విభిన్న సంస్కృతి సంప్రదాయాలతో జీవించే ప్రజలకు అభివృద్ధి, దాని ఫలితాలను రుచి చూపించడం ద్వారా వారు అభివృద్ధిని కాంక్షించేలా ఈ కార్యక్రమం ఉపయోగపడుతోంది. ఉదాహరణకు గుజరాత్, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఇప్పటికే పలు రకాల పరిశ్రమలు ఏర్పాటై ఆయా రాష్ట్రాల ఆర్థికాభివృద్ధికి ఎంతో ఊతమిస్తున్నాయి. అటువంటి రాష్ట్రాలకు కాశ్మీర్, ఒరిస్సా, బీహార్ వంటి రాష్ట్రాల యువతను తీసుకువెళ్ళి అక్కడి ఉపాధి అవకాశాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంస్కృతి సాంప్రదాయాలు వంటి వాటిని చూపటం ద్వారా యువత ఆలోచన పథాన్ని మార్చి వారిలో భవిష్యత్తుపై ఆశలు రేకెత్తించే అవకాశం ఉంటుంది. ఆ ఆశలకు రెక్కల లాంటి అవకాశాలను కల్పిస్తే స్కై is the limit అన్న రీతిలో యువత కొత్త పుంతలు తొక్కుతుంది. ఈ విధంగా వివిధ రాష్ట్రాల మధ్య చేసే కార్యక్రమాలకు సాంస్కృతిక వారధిలాగా కేంద్ర ప్రభుత్వ యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని నెహ్రూ యువకేంద్ర సంఘటన వ్యవహరిస్తోంది. యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్న మన దేశ యువకిరణం స్వామి వివేకానంద స్ఫూర్తిగా ప్రతి సంవత్సరం నెహ్రూ యువకేంద్ర సాంస్కృతిక సమ్మేళనాలను తన లక్ష్యాలలో భాగంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమాల ద్వారా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సంస్కృతి సాంప్రదాయాల మధ్య యువతకు అవగాహన కల్పించటం, తద్వారా భారతదేశ ఐక్యత మరియు సమగ్రతను బలోపేతం చేయాలన్నదే నెహ్రూ యువకేంద్ర లక్ష్యం. భిన్నత్వంలో ఏకత్వాన్ని యువతకు తెలియచెప్పటం ద్వారా దేశమంతా ఒక్కటే అనే నినాదాన్ని ఈ కార్యక్రమం వారికి చేరువ చేస్తోంది. మన దేశంలోని వివిధ రాష్ట్రాల మధ్య సాంప్రదాయకంగా ఉన్న భావోద్వేగాలను బలోపేతం చేయటం కూడా ఈ కార్యక్రమంలో భాగంగా చెప్పవచ్చు. వివిధ రాష్ట్రాల యువత మధ్య వారసత్వం, సంస్కృతి, ఆచారాలు, సాంప్రదాయాలను పంచటం ద్వారా జాతీయ సమైక్యత స్ఫూర్తిని ప్రోత్సహించటం అనే లక్ష్యాన్ని కూడా ఈ కార్యక్రమం అందుకుంటోంది.
ఇటువంటి కార్యక్రమాలను మన రాష్ట్రంలోని నెహ్రూ యువకేంద్ర సంఘటన్ రాష్ట్ర కార్యాలయం గడిచిన ఐదేళ్లలో రెండుసార్లు నిర్వహించింది. గత సంవత్సరం కాశ్మీర్ నుండి వచ్చిన నూట ఇరవై ఐదు మంది యువత మన రాష్ట్రంలో పర్యటించి ఇక్కడి అభివృద్ధి, సంస్కృతి సాంప్రదాయాలు, ఆహారపు అలవాట్లను ఆకళింపు చేసుకొని మధురానుభూతులతో భవిష్యత్తు గురించి గంపెడాశలతో తిరిగి వెళ్లారు. అదే తరహాలో ఈ సంవత్సరం నెహ్రూ యువకేంద్ర సంఘటన నిర్వహించిన సాంస్కృతిక సమ్మేళనానికి గుంటూరు జిల్లాలోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వేదికైంది. ఈ సంవత్సరం నిర్వహించిన ఈ సాంస్కృతిక సమ్మేళనాన్ని ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి ఐదు రోజుల పాటు నిర్వహించారు. ఒరిస్సా నుండి వచ్చిన యువత ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొని మన రాష్ట్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. నెహ్రూ యువకేంద్ర రాష్ట్ర సంచాలకులు అంశుమన్ ప్రసాద్ దాస్ ఈ సందర్భంగా ఆకాశవాణితో మాట్లాడుతూ,
Young boys and girls, uh, they have come from Odisha. They will learn the culture and uh, life of other people, and they will also increase them. The philosophy is discover yourself, you will discover India. That I am not living alone here, entire India is with me. With these principles, keeping these ideals in our objective, we are planning and implementing this type of program. This is third such of program in this financial year.
ఈ సాంస్కృతిక సమ్మేళనంలో పాల్గొన్న ఒరిస్సా యువత మన రాష్ట్రంలోని కొండ ప్రాంతాలైన కొండపల్లి, సముద్ర తీర ప్రాంతాలైన బాపట్ల వంటి విభిన్న భౌగోళిక ప్రదేశాలను సందర్శించే ఏర్పాట్లను నెహ్రూ యువకేంద్ర వారు చేశారు. ఈ పర్యటనలో మన రాష్ట్ర ప్రజల ఆహారపు అలవాట్లు, సాంస్కృతిక విశేషాలు, మంగళగిరి చేనేతలు వంటి మన సంప్రదాయ వస్త్రధారణలు వంటి పలు అంశాలను తమ రాష్ట్ర యువత స్పృశించారని ఒరిస్సా బృందానికి సమన్వయకర్తగా వ్యవహరించిన కనికా బోస్ ఆకాశవాణికి తెలిపారు. ఇటువంటి అనేక కార్యక్రమాల్లో యువతకు మార్గదర్శనం చేసిన ఆమె ఆకాశవాణితో మాట్లాడుతూ,
ये जो आए हैं एक्चुअली यूथ एक्सचेंज, मतलब यहाँ का यूथ कैसे है और हमारा उड़ीसा का यूथ कैसे है, मतलब ये लोग क्या कर सकते हैं, कितना डेवलप है यहाँ, और उड़ीसा का उड़ीसा का जो यूथ है वो किस में डेवलप है, ये सब एक्सचेंज करते हैं। मतलब तो यहाँ ऐसे यहाँ जैसे होता है ना, आ, मतलब कृषि में जो इसे बोलते हैं कल्टीवेशन में यहाँ बहुत अच्छा है। तो यहाँ से ये सब सीख के जाएंगे। जैसे कल हम फिशिंग के लिए जाएंगे, कैसे ऐसे फिश फिशिंग करते हैं, क्या कल्चर है, कैसे है यहाँ का लोग कैसे है और उड़ीसा का कैसे है, ये सब में जो बोलते हैं ना आदान प्रदान जैसे होता है ना, ये सब होने वाला है।
ఒరిస్సా నుండి వచ్చిన యువ బృందంలో అనేక మంది ఇప్పటికే మన దేశంలోని విభిన్న సంస్కృతులను పరిశీలించి వచ్చారు. పంజాబ్, కశ్మీర్ వంటి అనేక రాష్ట్రాల్లో పర్యటించిన వారు మన రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని అన్నారు. ఇటువంటి పర్యటనల ద్వారా వివిధ రాష్ట్రాల గురించి తాము సమగ్రంగా తెలుసుకోగలుగుతున్నామని, తద్వారా ప్రపంచాన్ని తెలుసుకోగలుగుతున్నామని అంటున్న ఒరిస్సా యువతి దివ్యాని మాటలు ఇప్పుడు విందాము.
मेरा नाम दिव्यानी बेहरा है। मैं ओडिशा मयूरभंज से आई हूँ। मैं यूथ एक्सचेंज के लिए आई थी। ये सोच के आई थी कि हाँ, दूसरे स्टेट में जा रहे हैं, दूसरे डिस्ट्रिक्ट को और स्टेट को जो भी कल्चर है, ट्रेडिशन है, उसका जो भी फूड है और जो भी जगह है उनको हम एक्सप्लोर करेंगे। कोई अगर अच्छा चीज़ एक्सप्लोर किए, मतलब कुछ अच्छा चीज़ हो रहा है इधर, इम्प्लीमेंट हो रहा है गवर्नमेंट के थ्रू, तो वो जाके हम हमारे गवर्नमेंट को भी बोलेंगे और उसको इम्प्लीमेंट करके हमारा डेवलपमेंट करने के लिए यूज़ करेंगे उसको।
Vijayawada, గుంటూరు వంటి ప్రాంతాల్లో పొట్టకూటి కోసం వచ్చిన బీహార్, ఒరిస్సా వాసులు, వ్యాపారానికి వచ్చిన గుజరాతీ మార్వాడీలు వంటి వారి వల్ల ఈ ప్రాంతాలు భిన్న సంస్కృతులకు వేదికగా నిలుస్తాయి. ఒరిస్సా నుండి వచ్చిన యువత ఈ ప్రాంతాలను సందర్శించినప్పుడు భిన్నత్వంలో ఏకత్వం అనే పదానికి నిజమైన నిర్వచనం వారికి లభించింది. పలు కులాలు, మతాలు, సంస్కృతులకు చెందిన వారు ఒకే చోట మనుగడ సాగించటాన్ని ఒరిస్సా యువత ఈ పర్యటనలో గమనించారు. నాగార్జున విశ్వవిద్యాలయంలో కూడా బౌద్ధులు, సౌత్ ఆఫ్రికా వంటి దేశాల నుండి వచ్చిన యువత వివిధ కోర్సులను అభ్యసిస్తున్న తీరు విద్యకు, విజ్ఞానానికి భౌగోళిక ఎల్లలు లేవని వారికి ఎంతో స్ఫూర్తినిచ్చింది. జాతి నిర్మాణానికి రాష్ట్రాలు, కులాలు, మతాలు అతీతమని వారికి అర్థమయ్యేలా ఈ పర్యటన సాగింది. ఈ తమ పర్యటనపై ఒరిస్సాకు చెందిన యువతి ఆలియా నాయక్ ఆకాశవాణితో మాట్లాడుతూ,
It was a very beautiful program where we met young minds from different corners of uh, nation. It was much like uh, unity in diversity, that is the motto of India. There we can see diverse cultures coming from different corners of world and exchanging their thoughts and ideas towards nation building. Building relationship with people, cultural exchange, and most uh, specifically I am interested to explore uh, the food of Andhra Pradesh. It is said that it is very spicy and I am not that spicy tolerable person. I hope that I get a better experience here.
దేశ సంస్కృతిని అర్థం చేసుకోవటమే ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశ్యమని నాగార్జున విశ్వవిద్యాలయ incharge vice chancellor professor K Gangadhar Rao అన్నారు.
భారతదేశంలోని విభిన్న రాష్ట్రాల వారు విభిన్న భాషలు మాట్లాడినా వారి సంస్కృతి సాంప్రదాయాలను అర్థం చేసుకోవటం మాత్రం ఎంతో సులువన్న గంగాధర్రావు మాటలు ఇప్పుడు విందాము.
So the purpose of national integration is to un- understand the cultures cutting across the states. The reason is you speak different language and we speak different language. Though we are neighborhood states, your culture is different, our culture is different. Please understand our culture, what prevails in Andhra Pradesh. Just try to interact with the people and the natives of Andhra Pradesh so that you will understand our culture and then heritage that is there in the state of Andhra Pradesh. And nice sightseeing experience, and there are big places that are to be visited. Thank you. Thank you.
Andhra Pradesh రాష్ట్ర యువజన వ్యవహారాల శాఖ కమిషనర్ కె శారదాదేవి మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వానికి భారతదేశం పేరుగాంచిందని, రాష్ట్రాల్లో కూడా వేరువేరు జిల్లాల్లో వేరువేరు యాసలు, ఆహారపు అలవాట్లు ఉంటాయని అన్నారు.
There is no much diversity because India is unity in diversity. Because on a, as a whole, India is one. But we have some, uh, even in Andhra Pradesh also, one district uh, language, that means uh, slangs are different from other districts. If you go to agency area, entirely different. Food is different, and this culture somewhat is different, and whatever language, it is Telugu only, but different. We celebrate all festivals with uh, grand and with uh, devotion.
తీర ప్రాంతానికి, మత్స్యకార కుటుంబాలకు ప్రసిద్ధిగాంచిన ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చిన యువత ఈ తమ పర్యటనలో మన రాష్ట్రంలోని బాపట్ల జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాలను సందర్శించారు. అక్కడి జాలరుల జీవన సరళిని, వేట పద్ధతులను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి అందిస్తున్న ప్రోత్సాహకాలను దగ్గర నుండి గమనించే మహత్తర అవకాశం ఈ పర్యటనలో ఒరిస్సా యువతకు దక్కింది. బాపట్ల జిల్లా మత్స్యశాఖ అధికారులు స్వయంగా వారిని ఫిషింగ్ హార్బర్కు తీసుకువెళ్లి జాలరులను, మత్స్య పరిశ్రమలోని విభిన్న వర్గాలకు చెందిన పారిశ్రామికవేత్తలను ముఖాముఖితో పాల్గొనే అవకాశం కల్పించారు. అంతేకాక మన రాష్ట్ర చేపల వంటకాలను కూడా వారికి రుచి చూపించారు. తరువాత ఒరిస్సా యువత గుంటూరు జిల్లాలోని ఉండవల్లి గుహలను, అమరావతిలోని ధ్యానబుద్ధ విగ్రహాన్ని, పురావస్తు శాఖ వారి ధ్యానబుద్ధ మ్యూజియాన్ని కూడా సందర్శించి ఆంధ్రప్రదేశ్కు గౌతమ బుద్ధునికి ఉన్న అవినావభావ సంబంధాన్ని గురించి తెలుసుకున్నారు. నవ్యాంధ్ర రాజధాని ప్రాంతంలో పర్యటించిన ఒరిస్సా యువత మన రాష్ట్రాభివృద్ధికి కేంద్రం అందిస్తున్న సహకారాన్ని, దానివల్ల పరుగులు పెడుతున్న అభివృద్ధిని కూడా దగ్గర నుండి చూడగలిగారు. నేటి విద్యార్థులకు కేవలం విద్య మాత్రమే కాక ప్రాపంచిక పరిజ్ఞానం, ప్రాక్టికల్ పరిజ్ఞానం కూడా ఉంటే వారు కేవలం ఉద్యోగాల వైపే కాక ఒక స్వతంత్ర ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం రూపొందించిన నూతన విద్యా విధానం కూడా ఆ దిశగా రూపొందించబడింది.
అటువంటి ప్రాపంచిక జ్ఞానాన్ని యువతకు అందించడానికి కుగ్రామంలా మారిన ప్రపంచంలో ఎక్కడైనా కూడా వ్యాపారాలు, ఉద్యోగాలు చేయటానికి ఇటువంటి ఎక్స్ప్లోరేషన్ విజిట్స్ యువతకు ఎంతో ఉపకరిస్తాయి. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్న యువత తమ పర్యటనలోని విశేషాలను తమ స్నేహితులతో పంచుకోవటం ద్వారా మరింతమంది ఈ విధంగా ప్రపంచాన్ని చూడటానికి ముందుకు వస్తారు. అంతటి మహోన్నత లక్ష్యంతో రూపొందించి అమలు చేస్తున్న ఈ సాంస్కృతిక సమ్మేళనాలు మన దేశ యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తాయని, తద్వారా మన దేశాభివృద్ధి పదింతల వేగంతో పరుగులు పెడుతుందని అనటం అతిశయోక్తి కాదు.
నెహ్రూ యువకేంద్రం నిర్వహించిన యూత్ ఎక్స్చేంజ్పై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన, వ్యాఖ్యానం ఎంపీ రవిశంకర్. గుంటూరు జిల్లా Akashvani ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.